హలో ఫ్రెండ్స్, రెండో ప్రోమో వచ్చింది కదా. మొదటి ప్రోమో మనం వీడియో పెట్టాము చూడండి. రెండో ప్రోమో వచ్చింది. ఆ ప్రోమో చూసి అందుకే మీరందరంటే నాకు చాలా బాగా ఇష్టం అన్నాడు. పక్కనే ఈ దమ్ము శ్రీజ ఉంది కదా, దమ్ము మామూలు దమ్ము కదబ్బా అంది. మరి నేను అంది. నేను అంటే అందరంటే ఇష్టం అంటే అందరిలో అమ్మాయి కూడా ఉంటుంది కదా, అమ్మాయి కూడా ఉంటుంది కదా, ఆలోచన ఉండదా? మరి నేను ప్రత్యేకంగా అడిగింది. అడగానే ఆయన ఏం చేశాడు, నవ్వాడు. అంటే అందరం అందరంటే అమ్మాయి కూడా వస్తుంది కదన్న ఆలోచనతో నవ్వింది. ఇప్పుడు సపరేట్గా అమ్మాయి నేనంటే ఇష్టం లేదా అని అడిగితే ఎట్లా ఉంటుంది అక్కడ, వేరే విధంగా వెళ్తాం బయటికి. అందుకని నవ్వు ఊరుకున్నాడు, ఏం మాట్లాడలే. ఇక వచ్చేసింది లోపలికి. లోపలికి వచ్చేసి అక్కడ ప్రియా పవన్ కళ్యాణ్ కూర్చోన్నాడు. కూర్చొని వాళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు. వచ్చేసి నేను వెళ్ళాను అక్కడికి. వెళ్ళేటప్పుడు భరణి గారు మీ అందరంటే ఇష్టం అన్నాడు. చూడండి, పుల్లలు పెట్టడంలో అంటే ఒక పాయింట్ని అర్థం చేసుకోవటంలో అంత గెస్సింగ్ చేసి గేమ్ని అర్థం చేసుకునే దమ్ము శ్రీజ ఒక మాటని ఎన్ని విధాలుగా చెప్తుందో చూడండి. ఇక్కడికి వచ్చి మంచిగానే అన్నాడు ఆ మాట ఆయన, అది తీసుకొచ్చి ఇక్కడ సాడీగా చెప్తుంది ప్రియ వాడికి అన్నాడు. నేను అని అంటే ఏమైనా చెప్తాడేమో అనుకున్నాను, ఏం చెప్పలేదు, నవ్వు ఊరుకున్నాడంటే అంటే తప్పేముంది, అది సాడీగా చెప్పాల్సిన అవసరం ఏముంది. చెప్పగానే ప్రియ ఏమో అమ్మో వాళ్ళు నమ్మొద్దు అసలు, వాళ్ళు సామాన్య కదా ఫ్రెండ్లీగా ఉంటున్నారు కానీ వాళ్ళు అంత ఫ్రెండ్లీ క్యాండిడేట్స్ కాదు, వాళ్ళు వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలని ప్రియ అంటుంది. అంటే ఏమంటుంది, మనం గేమ్ గేమ్ ఏదేదే నమ్మొద్దు అసలు, అసలు ఎవరిని ట్రస్ట్ చేయకూడదు మనం, ఎవరాట వాళ్ళు ఆడుకోవాలి, ఎవరు అట్లా ఉండాలి, మనం కలవాలని వెళ్తుంటే వాళ్ళు కలవనీయట్లేదు, వాళ్ళు సెలబ్రిటీలు కాబట్టి మనల్ని తక్కువగా చూస్తున్నారు అని శ్రీజ అంటాం. అసలు ఆడేం లేదు, కల్పించుకోరు, ఏం చెప్తుందిరా బాబోయ్ అనిపించింది అసలు. పాప భరణి గారు అయిపోయిన తర్వాత భరణి గారికి విషయం తెలియదు కదా, భరణి గారు వంతు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు అందరి గురించి. మాట్లాడుతూ ఉంటే భరణి గారు ఏమన్నారంటే, మీ అందరితో నాకు నేను మంచిగా కలిసిపోతున్నాను, నేను వాళ్ళతో కలవలేకపోతున్నాను అన్నాడు. ఎవరితోటి? కామనర్స్ తోటి కలవలేకపోతున్నాను నేను అన్నాడు. ఎందుకు అన్నాడు, గోడ కట్టేసుకుంటున్నారు మధ్యలో, అంత ఫ్రీగా రావట్లేదు మన దగ్గరికి, అందుకే వాళ్ళతో కలవలేకపోతున్నాను భరణి గారు అంటున్నారు. ఇక్కడ శ్రీజ ఏమంటుంది, మనం కలవాలంటే వాళ్ళు కలవనివ్వట్లేదు, అడ్డుగా ఉంటున్నారు, ఏందో మరి దూరం దూరం వెళ్ళిపోతున్నారు అనేమో శ్రీజ అంటుంది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.